Hello viewers, welcome to Politikos. Vinayaka Chavithi అనగానే ఎక్కడ లేని ఒక ఆనందం వస్తూ ఉంటుంది. యువత ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందని ఒక సంవత్సరం నుండి కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే అందులో భాగంగా చందాలు వసూలు చేయడం కావచ్చు, గల్లీ గల్లీ తిరగడం, వినాయక యొక్క సామాన్లు మాట్లాడుకోవడం, ఆ స్టేజ్ అరేంజ్మెంట్స్ కానీ, అటు పక్కన చూసుకుంటే మరియు ఊర్లో ఉన్నటువంటి నాయకుల దగ్గర చందాలు తీసుకోవడం, డీజేలు అరేంజ్ చేసుకోవడం, సంబంధించినటువంటి డిజైన్లు అరేంజ్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి డెకరేషన్లు అరేంజ్ చేసుకోవడం, ఇలా ప్రతి ఒక్క పని యువత ఎప్పటి నుంచి ఒక యూత్ ఫామ్ చేసుకొని దానికంటూ ఒక సపరేట్ కమిటీ వేసుకొని యువత ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటుంది వినాయక చవితి కోసం. ఆ వినాయక చవితి ఎంతో ఉత్సాహంగా జరుపుతూ ఉంటారు. 9 రోజులు జరిగిన తర్వాత నిమజ్జనం చేసే రోజు చాలా బాధాకరంగా ఎంతో సంతోషంగా కూడా ఆ డీజే సప్పులతోటి వినాయకుడు నిమజ్జనం చేస్తారు. అయితే ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఈరోజు మనం ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర ఉన్నాం. సో ఖైరతాబాద్ వినాయకుడు దాదాపు 70 సంవత్సరాలు పూర్తి చేసుకొని 71 సంవత్సరంలోకి వచ్చేస్తా ఉన్నాడు. ఈ 71 సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే దాదాపు 70 సంవత్సరాలు గడిచిన తర్వాత 71 సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా చాలా శాంతి చేకూరాలని చెప్పేసి సో విశ్వశాంతి వినాయకుడిని కూడా వారు ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగానే మనం ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ వినాయకుడి యొక్క రూపం ఎలా ఉండబోతుంది, సో వినాయకుడు గత సంవత్సరం మాదిరిగానే ఎక్కువ పొడుగు ఉంటాడా లేకపోతే పొడుగు ఏమైనా తగ్గిస్తూ ఉన్నారా, సో ఈ వినాయకుడి చరిత్ర కావచ్చు, దాదాపు 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు కావచ్చు, ఈ ఉత్సవ కమిటీ చైర్మన్లు కావచ్చు, వారందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారేం చెప్తారు. సో ఇక్కడ దాదాపు గత 70 సంవత్సరాలుగా ఒక్క అడుగు వినాయకుడితో మొదలైనటువంటి ఈ వినాయకుడి చరిత్రను కూడా మనం తెలుసుకుందాం. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఇక్కడ భక్తుల రద్దీ కాకుండా మరియు ఇక్కడ ట్రాఫిక్ కాకుండా ఎలాంటి ఏర్పాట్లు అయితే చేయబోతా ఉన్నారు, ఈసారి వినాయకుడు ఎలా ఉండబోతున్నారు కూడా వాటిని అడిగే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే 70 ఏళ్ళు చరిత్ర అయిపోయింది, 71వ సంవత్సరం వినాయక చవితి ఇక్కడ మొదలయ్యి, సో దీని చరిత్ర ఏంది, అసలు ఈ 70 సంవత్సరాలలో ఎన్ని మార్పులు జరిగాయి, ఎన్ని అడుగుల వినాయకుడు మీరు పెట్టారు, గత కొద్ది కాలంగా వినాయకుడి యొక్క సైజ్ తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు, సో ఈసారి ఎంత సైజు ఉండబోతుంది, ఇవన్నీ కూడా మీరు ఈ చెప్పండి.
ఈ సంవత్సరము 71వ సంవత్సరము 1954లో స్వర్గీయ శంకరయ్య గారు ఆయన ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు గత సంవత్సరానికి 70 సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి. మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, మళ్ళీ బస్తీ పెద్దలు ఇతరత్ర అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం వల్ల, మరి అదేవిధంగా బస్తీ ప్రజలందరూ సపోర్ట్ చేయడం వల్ల ఈ ఉత్సవాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా నిరాటంకంగా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇటువంటి ఉత్సవాలు యావత్ ప్రపంచం మొత్తం ఖైరతాబాద్ వైపు చూస్తారు. మనం ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ముందుకెళ్తాము. మరి ఈ సంవత్సరం ఏం థీమ్ అంటే విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిని ఎందుకు ఎంచుకున్నామంటే ఆపరేషన్ సింధూరు, మళ్ళా 2-3 వార్లు కూడా జరిగాయి, 2 వార్లు జరిగాయి. సో మన భారతదేశ ప్రజలే కాదు, యావత్ ప్రపంచం కూడా శాంతియుతంగా ఉండాలని ఒక ఆలోచనతోని విశ్వశాంతి మహాశక్తి వినాయకుని మనం ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
ఓకే, ఇప్పుడు దాదాపు ఈ పనులు ఏ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి, ఎంతవరకు అయ్యాయి?
చూడండి, ప్రతి సంవత్సరము నిజల ఏకాదశి రోజు మొదలవుతాయి. 6వ తేదీ పనులు అనేది మొదలుపెట్టాము. మరి 6వ తేదీ వరకు ఈ రోజు వరకు వెల్డింగ్ పనులు అనేది కంప్లీట్ అవుతూ ఉన్నాయి. మరొక 1 వీక్లో వెల్డింగ్ పనులు అన్నీ కంప్లీట్ అవుతాయి. కానీ మరి మధ్యలో ఒక 4-5 రోజుల్లో తమిళనాడు, ఒరిస్సా 2-3 రాష్ట్రాల నుంచి కళాకారులు వచ్చి నిపుణులైనటువంటి మట్టిలో చేసే కళాకారులు, ఎక్స్పర్ట్ ఉన్న కళాకారులు, శిల్పి రాజేందర్ గారి అండర్లో, సందీప్ రాజు గారి అండర్లో వాళ్ళు పనిచేయడం జరుగుతుందన్నమాట.
ఈసారి వినాయకుడి రూపంలో ఎలాంటి రూపాలు చూడొచ్చు? అంటే ఈ విశ్వశాంతి ఏదైతే థీమ్ ఉందో ఈ థీమ్లో ఎలాంటి రూపాలు చూడొచ్చు మనం?
ఈ విశ్వశాంతి మహాశక్తి వినాయకుల్లో ఈ సంవత్సరం మేము ఎంచుకున్న స్కీమ్ ఏంటంటే, ఒకవైపు మీరు చూసినట్లయితే వాసవి కన్యక అమ్మవారు, అదేవిధంగా గజ్జల అమ్మవారు. గజ్జల అమ్మవారు ఏంటంటే ఇక్కడ గుడి ఉండే, ఈ వినాయకుని వెనుక ఉన్న బిల్డింగ్లో గుడి ఉండే, అమ్మవారి గుడిని పక్కకున్న గార్డెన్లు పెట్టి పెద్ద గుడి కడదాం అనుకున్నారు ఈ వినాయకుని బిల్డింగ్. సో ఆ అమ్మవారు గజ్జల అమ్మవారు, మరొకసారి శ్రీ లక్ష్మీ సమేత అయగ్రీయ స్వామి, అదేవిధంగా పూరి జగన్నాథ స్వామి ఈ సంవత్సరం దర్శనం పోతున్నాం. 3 తలకాయలు, 8 హస్తాలు, ఒక 5 సర్పాలతో ఖైరతాబాద్ వినాయకుడు విశ్వశాంతి మహాశక్తిగా, మహాశక్తి వినాయకునిగా దర్శనమిపోతా ఉన్నాడు.
లాస్ట్ ఇయర్ ఎన్ని అడుగుల వినాయకుడు ఉండే, ఈ ఇయర్ వినాయకుడి హైట్ పెంచబోతా ఉన్నారా, తగ్గించబోతా ఉన్నారా? ఈ సంవత్సరం ఎన్ని అడుగుల వినాయకుడు ఉండబోతా ఉన్నాడు?
చూడండి, గత సంవత్సరము సప్తముఖ మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేశాం. 70 సంవత్సరాలు కాబట్టి 70 అడుగులు, 7 సర్పాలు, 14 హస్తాలు, రాహు, కేతు, బాలరాముడు, శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణము ఇవన్నీ మనం ఏర్పాటు చేశాం. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఒక అడుగు తగ్గించి 69 అంటున్నాం, కానీ దాదాపు 60 అడుగుల పైన వినాయకుని ఎత్తు ఉంటుంది.
69 అడుగులు ఉండబోతుందా?
60 అడుగుల పైన ఉంటుంది. 69 అడుగులు అంటున్నాము, 60 అడుగుల పైన ఈ వినాయకుని ఎత్తు ఉంటుంది.
ఓకే, అంటే మీ తాతగారు కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, మీ మావయ్య గారు కావచ్చు, ఇలా మీరు చేసుకుంటూ వస్తున్నారు, ఈ గణేషుని యొక్క సేవలు చేసుకుంటూ వస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చూడండి, ఇది ఒక భగవంతుడు ఇచ్చిన వరం అండి. దాన్ని మేము అన్నీ మా బాధ్యతగా, ధర్మంగా రన్ చేసుకుంటూ వస్తా ఉన్నాము. అదేవిధంగా బస్తీ పెద్దలు, బస్తీ యువకులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల అది ఒక భగవంతుని కృపా కటాక్షం వల్ల ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం రన్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న పెద్ద ఫ్యామిలీస్లో చిన్న చిన్న సమస్యలు ఏ విధంగా వస్తాయో అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవన్నీ భగవంతుడు చూసుకుంటూ అవన్నీ సమస్యలు సాల్వ్ అవుతాయి, టైమింగ్తో సాల్వ్ అవుతాయి.
లాస్ట్ ఇయర్ కూడా ఏర్పాట్లు చాలా బాగా జరిగాయి, ఈ ఇయర్ కూడా అదే రీతిలో ఏర్పాట్లు జరగబోతా ఉన్నాయి.
సో ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం చేసినట్టయితే అన్ని రకాలుగా ఏర్పాటు చేసాం. ప్రభుత్వానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సహకారంతో ఏర్పాటు చేశాము. మిగతా మా బిల్డర్ రమేష్ అన్న గారు, ఆయన మా అన్ని క్లుప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వైస్ ప్రెసిడెంట్ మరియు బిల్డర్ రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఈ వినాయకుడు ఈ సంవత్సరం ఎలా ఉండబోతా ఉన్నారు?
చాలా బ్రహ్మాండంగా యావత్ భారతదేశంలో భక్తులు లక్షలాది మంది వస్తారు. మరి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీర్థం కానీ ప్రసాదం కానీ అన్నీ అన్నీ ఏర్పాటు చేశాము. మరి వారు ఇక్కడ లైన్లో వచ్చి లక్షలాది మంది వచ్చి ఇక్కడ దేవుని దగ్గర వినాయకుని దగ్గర దర్శనం చేసుకుంటారు. వారికి ఇబ్బంది కలగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. 50 నుంచి 55 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. గవర్నమెంట్ నుంచి municipal, electricity department, water works, endowment department, revenue department, ఈ అన్ని విధాలుగా మాకు గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవులైన ముఖ్యమంత్రి, గౌరవులైన డిప్యూటీ సీఎం వారికి మేము ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుంచి మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి లక్షలాది మంది వచ్చి మరి ప్రతి సంవత్సరము భక్తులు ఇక్కడ దర్శించుకుంటారు. 1954 నుంచి మరి వినాయకుని పెట్టడం జరిగింది. పీఠంపేట శంకరయ్య గారు ఒక్క అడుగు నుంచి మొదలుపెట్టారు. మరి ఆ తర్వాత మేమంతా శంకరయ్య గారి అధీనంలో మేము సేవ కార్యక్రమంలో పనిచేస్తూ 1978 నుంచి నేను ఇక్కడ ఉన్నా. మరి ప్రతి సంవత్సరము మరి వేల మంది వస్తూనే ఉంటారు భక్తులు. సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటారు భక్తులు, లక్షలాది మంది. గత సంవత్సరం చూసుకుంటే 50 లక్షల మంది వచ్చారు. మరి ఈ సంవత్సరం ఒక 5-10 లక్షలు మా అంచనా ప్రకారం పెరగొచ్చు. వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నాలుగు దిక్కులు దారి పెట్టాము. ఒకటేమో రైట్ సైడ్ రైల్వే గేట్, ఇక్కడ మీరా టాకీస్, మరి అక్కడ రైల్వే గేట్ నుంచి అవతల అక్కడ మరి అక్కడనే పార్కింగ్ చేసుకొని ఇక్కడ నడుస్తూ వచ్చి భక్తులు పాదాల దగ్గరకు వచ్చి వాళ్ళు దర్శనం చేసుకుంటారు. అది కాక మరి మీరా టాకీస్ అక్కడనే పార్కింగ్ చేసుకొని అక్కడనే అక్కడ సైడ్లలో పెట్టుకొని బండ్లు పెట్టుకొని మరి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి వాళ్ళు వినాయకుని పాదాల దగ్గర దర్శనం చేసుకొని, విఐపి వాళ్ళు వస్తే మధ్యలో బారిగేట్లు పెడతాము, దాన్ని తెరిచి డైరెక్ట్గా ఇక్కడ కార్ ఆపి వాళ్ళు బి మినిస్టర్లు ఎమ్మెల్యేలు వస్తారు. మరి ఇక్కడ దర్శనం చేపిస్తాము, పాదాల దగ్గర వారికి పూజ కార్యక్రమం చేపిస్తాము. మరి ఇక్కడ ఐమాక్స్ థియేటర్ నుంచి కానీ సెక్రటరీ అక్కడ మరి అక్కడ బండ్లు మరి పార్కింగ్ చేసి మరి ఇక్కడ నడుచుకుంటూ వస్తూ భక్తులు వాళ్ళకి మేము ప్రత్యేకంగా వినాయకుని పాదాల దగ్గర దర్శనం చేపిస్తాము. మరి ఇక్కడ బస్తీ వాళ్ళకు మేము ఒక దారి ఇచ్చాము, వారికి సపరేట్గా మరి ఇక్కడ లోపలికి వచ్చి వారి గణేష్ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. మరి వారికి మరి అన్ని విధాలుగా మా తోటి ఎంబడ ఉండి నా జన్మస్థలము ఖైరతాబాద్ బిల్డర్ రమేష్, మేము ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమంలో పాల్గొంటాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా దేవుడే చూసుకుంటాడు గణేశుడు. ఇన్ని లక్షల మందిని మరి ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రాబ్లం లేకుండా అన్ని విధాలుగా భక్తులు సంతోషంగా తీర్థ ప్రసాదాలు తీసుకొని వాళ్ళు జయప్రదం చేస్తారు. మొదటి పూజ పద్మశాలి సంఘం వారు వస్తారు. 75 అడుగుల కడువ, 75 అడుగుల జంజం, 75 అడుగుల గరకమాల, పట్టు వస్త్రాలతో ఇక్కడ పద్మశాలి సంఘం ఆడుతూ పాడుతూ మీరా టాకీస్ నుంచి ఊరేగింపుతో బ్రహ్మాండంగా తెలంగాణ అన్ని జిల్లాల నుంచి ఇక్కడ వచ్చి పద్మశాలి సంఘం వారు పొద్దున పూట ఉదయం 7 గంటల నుంచి వాళ్ళు ప్రారంభిస్తారు. అక్కడ బ్యాండు బాజాలతో ఊరేగింపుతో ఇక్కడ 8 గంటల వరకు మరి వినాయకుని దగ్గర చేరుకుంటారు. మరి వారి పూజ కార్యక్రమంలో గుర్రం కొండయ్య గారి ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం ప్రతి సంవత్సరము అధ్యక్షుడు మరి వారు చేపిస్తూనే ఉంటారు. వారిని తీసుకొచ్చి ఇక్కడ పూజ కార్యక్రమంలో మరి ఇక్కడ పాల్గొంటారు. వారికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వాసవి వాళ్ళు ఇక్కడ 1,00,000 రుద్రాక్ష మాలలు చేశారు గత సంవత్సరం, ఈ సంవత్సరం అదే తీరుగా మరి వారి ఇక్కడ పూజలో పాల్గొంటారు. ఇందులో ముఖ్య నాయకులు మరి మల్లికార్జున్ గారు, మరి వారు ఊరేగింపుతో శోభయాత్ర రోజు మరి శ్రీనివాస్ గుప్తా గారు, మరి ఎమ్మెల్సీ దయాకర్ గారు, మరి శోభయాత్ర పొద్దున అప్పుడు ఉదయం వెళ్తప్పుడు వాళ్ళు వాటర్ కానీ ప్రసాదం కానీ పులిహోర కానీ బ్రహ్మాండంగా ఇక్కడ నుంచి గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి మినిస్టర్లు కొట్టిన తర్వాత ఊరేగింపుతో బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ వినాయక సాగర్ వరకు అక్కడ టెలిఫోన్ భవన్ దగ్గర ఆగిన తర్వాత పద్మశాలి సంఘం వారు మన వాసవి సంఘం వారు అక్కడ పులిహోర ప్రసాదం కానీ భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. వారికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి మరి వీరి ముగ్గురికి మరి మేము ప్రత్యేకంగా వాళ్ళ వాసవి సంఘం వాళ్ళకి మేము ప్రత్యేకంగా ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరము వాళ్ళు మా తోటి పాల్గొంటారు. అది కాక టెలిఫోన్ డిపార్ట్మెంట్ మరి అక్కడి నుంచి ఊరేగింపుతో బ్రహ్మాండంగా సెక్రటరేట్ మరి ఆడుతూ పాడుతూ వినాయక సాగర్ వరకు ప్లేయర్ నంబర్ 4 సెక్రటరేట్ వరకు ఎన్టీఆర్ పార్క్ మరి అక్కడ ఆగి మరి వినాయకుని అక్కడ భక్తులు వచ్చి పాల్గొంటూ సంతోషంగా అక్కడ వెల్డింగ్ పని జరుగుతుంది. 2 నుంచి 3 గంటల దాకా 4 గంటల లోపల అక్కడ వెల్డింగ్ చేసిన అక్కడ పూజ కార్యక్రమం చేసిన తర్వాత వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత భక్తులు మరి ఇక్కడ పద్మశాలి సంఘం వారు ఆడుతూ పాడుతూ మన బ్యాండ్ బాజాలతో మా తోటి కోఆపరేట్ చేస్తూ మరి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే వినాయక సాగర్ వరకు వచ్చి అక్కడ నిమజ్జనం కార్యక్రమం అయ్యిందాక వారు మన తోటి ఉంటారు. మరి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆ తర్వాత నిమజ్జనం కార్యక్రమం అయిపోతుంది. నా పేరు ఖైరతాబాద్ బిల్డర్ రమేష్. 1978 నుంచి ఇక్కడ మొదటి పూజ నుంచి సేవ కార్యక్రమం లాస్ట్ పూజ వరకు మరి చేస్తూనే ఉంటా. ప్రతి సంవత్సరము ఇక్కడ నేను ఇక్కడ సేవలో పాల్గొంటూనే ఉంటాను.
రైట్, చూసాం కదా ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో, కమిటీ చైర్మన్ కావచ్చు, కమిటీ ప్రెసిడెంట్ కావచ్చు, ఏదైతే డిప్యూటీ ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సో వారు చెప్తున్న మాట ఏంటంటే దాదాపు 70 సంవత్సరాల వినాయకుడు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వినాయక ఉత్సవాలు అయితే కంప్లీట్ చేసుకుంది. ఇది 71వసారి. అయితే ఈసారి చాలా ప్రత్యేకతంగా ఏవైతే మనం చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్ కావచ్చు, మరియు ఇక్కడ దేశాల్లో ప్రపంచ దేశాల్లో కూడా చాలా యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఆ యుద్ధాల కోసం శాంతి చేకూరాలని విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిని అయితే మేము ఈసారి పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగానే దాదాపు 69 అడుగులు ఏదైతే 71 సంవత్సరంలో 69 అడుగుల వినాయకుడిని కూడా మేము ఇక్కడ నిర్మించబోతా ఉన్నాం. సో దాంట్లో భాగంగానే ఈసారి దాదాపు ఎక్కడి నుంచి అయితే కళాకారులు అటు తమిళనాడు నుంచి కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులను తెప్పిస్తూ ఉన్నాం. సో ఆ కళాకారులు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో పనులకు అయితే కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు ఇంకో వారం రోజుల్లో ఏదైతే వెల్డింగ్ పని జరుగుతూ ఉందో, వినాయకుడి నమూనాను రెడీ చేసే పనిలో ఏదైతే ఆ స్ట్రక్చర్ మొత్తం ఫైనల్ స్ట్రక్చర్ రావడం కోసం ఏదైతే వెల్డింగ్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఆ వెల్డింగ్ పనులు మరో వారంలో పూర్తి అవుతాయని కూడా వారు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ వారం 10 రోజుల తర్వాత కూడా కళాకారులు అందరూ వచ్చేసి ఈ వినాయకుడిని చివరి దశకు తీసుకొచ్చే అవకాశం ఉంది. దాదాపు నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తయి ఈసారి వినాయకుడు ఏదైతే రూపం ఉందో ఆ రూపం చాలా ప్రత్యేకతగా ఉండబోతుంది. అయితే మూడు తలలు ఉండబోతా ఉన్నాయి, 8 హస్తాలు ఉండబోతాయని కూడా వారు చెప్పారు. సో దాంట్లో భాగంగా 3 తలలు కూడా చాలా ప్రత్యేకత ఉండబోతుందని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి నాయకులు కూడా చాలా పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు కావచ్చు, బస్తీ ప్రజలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మనం ఏర్పాట్ల గురించి కూడా అడగడం జరిగింది. సో దాంట్లో ఏర్పాట్ల విధంగా నలువైపుల నుంచి కూడా వారు ట్రాఫిక్ కాకుండా ఎక్కడెక్కడైతే పార్కింగ్ ప్లేస్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో పార్కింగ్ ప్లేస్లే కాకుండా ప్రజలు వచ్చి పోవడం కావచ్చు, వాళ్ళకి రద్దీ రావడం కావచ్చు. అయితే దాదాపు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే 50 లక్షల మంది ప్రజలైతే రావడం జరిగింది. భక్తులు వచ్చి దేవుడిని దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఈసారి దాదాపు 60 నుంచి 70 లక్షల వరకు ప్రజలు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉత్సవ కమిటీ చెప్తా ఉంది. సో దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, ప్రతి ఒక్క ఏర్పాట్లు అయితే చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాం. చాలా పెద్ద ఎత్తులో ఈసారి చేయబోతా ఉన్నాం. సో ప్రజలందరూ కూడా వచ్చి దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలి, దేవుడిని దర్శించుకోవాలని కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఎవరైతే రాజ్ కుమార్ గారు వారి వంశస్థులు దాదాపు 70 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 71 సంవత్సరం కూడా వారి వంశస్థులే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో వారు మాట్లాడుకుంటూ కూడా ఇది చాలా ఆనందకరంగా ఉంది, మేము ఇది నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది, దేవుడు ఇచ్చిన వరం అని కూడా వారు చెప్పడం జరిగింది. సో చూద్దాం చివరి దశలో వచ్చినటువంటి వినాయకుడు ఎంత అందంగా ఉంటాడో, ఎంత చక్కటి రూపుదిద్దుకొని ఉంటాడో కూడా చూద్దాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Khairatabad Ganesh, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.